అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master twenty ninth June Saturday. International మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున most of the European markets అన్నీ కూడా బలహీనంగా ముగిస్తే అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా వీక్నెస్ మనం చూసాం. లైక్ నాస్డాక్ ముప్పావు శాతం మేర, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అర శాతం మేర, డౌ జోన్స్ కూడా ఒక క్వార్టర్ పర్సెంట్ మేర నష్టపోవడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. Oil Brent crude eighty six eighty seven dollars దగ్గర క్లోజ్ అయింది. Gold two thousand three thirty seven dollars దగ్గర ఉంది. Financial crimes watchdog removes Turkey from money laundering grey list. Joe Biden debate flop leads Democrats to call for new nominee but replacing him is tough to do. ఇక్కడ నిన్న ఇద్దరి మధ్య జరిగిన సంవాదంలో ప్రెసిడెన్షియల్ డిబేట్లో సో జో బైడెన్ బాగా వెనకబడిపోయారు. అనవసరంగా అంటే మేబీ తన ఏజ్ అనుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇతర కారణాల వల్ల సరిగా తనని తాను ప్రజెంట్ చేసుకోలేకపోయారు అనేది మోస్ట్ ఆఫ్ the సర్కిల్స్లో చాలా బలంగా వినపడిన మాట. ప్రత్యక్షంగా నేను మొత్తం వీడియోని అయితే చూడలేదు, కానీ జస్ట్ అక్కడక్కడ చదివిన దాని ప్రకారం అయితే జస్ట్ చెప్తున్నాను. అండ్ నిన్న ఈ వీటి నేపథ్యంలో లైక్ ట్రంప్ రిలేటెడ్ షేర్స్, ఆ కంపెనీ షేర్స్లో మంచి మొమెంటం నిన్న మనకి కనిపించింది. సో ఎందుకంటే మేబీ ఆయన వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్న ఒక వార్తల కారణంగా మనం ఈ అప్డేట్ చూడవచ్చు. అండ్ స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా మనం ఒకసారి చూసినట్టయితే after Jio, Airtel and Vodafone Idea answer revenue call dials up tariffs. ఇక్కడ మనం నిన్న కూడా అనుకున్నట్టు ఇతర టెలికాం కంపెనీస్ కూడా ఎయిర్టెల్ అండ్ వోడాఫోన్ ఐడియా కూడా ధరలను పెంచాయి. రిలయన్స్ జియో మొదటి లీడర్షిప్ పాత్ర పోషించి మొదటగా ధరలను పెంచితే ఇప్పుడు మిగిలిన కంపెనీస్ కూడా పోటీ పడ్డాయి. వాస్తవానికి ఇప్పుడు ఈ ఫైవ్ జీ ఎక్స్పాన్షన్ కానీ లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన టెక్నాలజీ పరంగా చూస్తే A R P Us average revenue per user దాదాపు మూడు వందల రూపాయలు పైగా ఉండాలి అనేది ఇండస్ట్రీ చెప్తున్నమాట. సో వీళ్ళ యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ ఇంకా బిలో మనకి టూ హండ్రెడ్ రూపీస్ దగ్గరే ఉంది కాబట్టి సో ఇంకా ధరలు పెరిగేందుకు స్కోప్, ఇంకా ధరలు పెంచాల్సిన అవసరం ఎక్కువగా ఉంది అనేది చెప్తున్నమాట. Analysts see thirteen to seventeen percent rise in A R P U for top three telecom companies. So ఎట్లయినా సరే ఇప్పుడు పెరిగిన పెరిగిన దానివల్ల అయినా సరే మార్జిన్స్ కొద్దిగా ఇంప్రూవ్ అవుతాయి, రెవెన్యూ కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కాబట్టి మోనోపోలీ డియోపోలీ మాత్రమే ఉంది. వోడాఫోన్ ఐడియా తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ ఏమున్నా ఈ మేజర్గా ఈ మూడు కంపెనీస్ దగ్గర మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు ఎంత పెంచినా కూడా మనం తీసుకోక తప్పదు. నిన్న కూడా చెప్పినట్టు స్టిల్ ఇంకా ప్రపంచవ్యాప్తంగా పోలిస్తే మన టెలికాం ధరలు ఇంకా తక్కువగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిర్టెల్కి, వోడాఫోన్ ఐడియాకి తాత్కాలికంగా పాజిటివ్ అంశం. Not only ఇది, రిలయన్స్ ఇండస్ట్రీస్కి కూడా గణనీయమైన టార్గెట్ కనిపిస్తుంది. దాని గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. Banks told to stay vigilant amid intel on cyber attack threat. ఇక్కడ సైబర్ అటాక్ ముప్పు పొంచి ఉంది కాబట్టి బ్యాంక్స్ చాలా జాగ్రత్తగా విజిలెంట్గా ఉండాలి అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచించింది. F A T F lauds India efforts to combat laundering and terrorist financing. One dead, six injured as roof collapses at Delhi airport. So G M R నిర్వహిస్తున్న ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒక అతిపెద్ద ఉత్పాతం. గత ఎనభై ఎనిమిది సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా నెలలో భారీ వర్షపాతం నమోదవడం అండ్ జూన్ నెల యావరేజ్తో పోలిస్తే మూడు రెట్లు అధికంగా ఒకే రోజు వర్షపాతం నమోదవడం, ఇవన్నీ కూడా ఒకసారిగా అక్కడ కెనోపీ కూలిపోవడము, ఒకరు దుర్మరణం పాలవడము, ఆపరేషన్స్ అన్నీ కూడా మెజారిటీ ఆఫ్ the operations అన్నీ టెర్మినల్ వన్లో క్యాన్సిలేషన్స్ అవడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఏవియేషన్ పరంగా అనేక మార్పులు చేర్పులు తీసుకు అనేక డిస్టర్బెన్సెస్ కారణమైంది. సో వారం పది రోజులు కూడా అవ్వలేదు, మినిస్ట్రీ తీసుకున్న కింజరపు రామ్ మోహన్ నాయుడు గారికి ఒక అతిపెద్ద టాస్క్గా ఉంది యాజ్ ఆఫ్ నో అయితే. సో ఇమీడియట్గా ఆపరేషన్స్ అన్నింటినీ సెటిల్ సెటిల్ డౌన్ చేయడానికి ఆయనకి ఆయన సమర్థత, ఆయన ఇది ఇప్పుడు మనం బయటపడుతుంది. No Friday blockbuster for bonds on J P M index. నిన్న జేపీఎం ఇండెక్స్, జేపీ మోర్గాన్ ఇండెక్స్లో ఇండియన్ బాండ్ ఫండ్స్ని, ఇండియన్ బాండ్స్ని యాడ్ చేయడంతో మొదటి రోజు అత్యద్భుత ఫ్లోస్ ఉంటాయని చెప్పి అనుకున్నప్పటికీ అందుకు తగ్గ ఇంపాక్ట్ అయితే పెద్దగా లేదు. సో రాబోయే రోజుల్లో జేపీఎం ఇండెక్స్లో ఇండియన్ బాండ్స్ని చేర్చడం వల్ల చాలా పెద్ద ఎత్తున నిధులు వచ్చి పడతాయి అనేది ఒక అంచనా. I T C packs a punch, beats Britannia in foods business. So annual report ప్రకారం చూస్తే బ్రిటానియాని బీట్ చేసి నెస్లే తర్వాత సెకండ్ ప్లేస్లో ITC ఈ ప్యాకేజ్డ్ బిజినెస్లో ఉంది. సో మెజారిటీ ITC కి ఇది ఒక పాజిటివ్ అంశంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. సో ఇది ఫస్ట్ పేజ్లో అంశాలు. ఇంకా Jio Financial and Zomato could join derivative segment Nifty fifty. ఇక్కడ రీసెంట్గా సెబీ తీసుకొచ్చిన రివిజన్ ఆఫ్ నామ్స్ వల్ల డెరివేటివ్ సెగ్మెంట్లో ఎఫ్ అండ్ ఎంట్రీలో అనేక మార్పులు చేర్పులు తీసుకొచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో Jio Financial Services and Zomato ఈ రెండు నిఫ్టీ ఫిఫ్టీలోకి లేదా డెరివేటివ్ సెగ్మెంట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది నువామా రీసెర్చ్ అంచనా కడుతోంది. ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ అయినా సరే ఈ ఇవి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి, అయితే ఇందుకు తగ్గట్టు ఎల్ఎన్టీ మైండ్ట్రీ, దివీస్ ల్యాబ్స్, ఐషర్ లాంటివి బయటికి వెళ్ళిపోయి ఈ స్టాక్స్ ఎంట్రీ తీసుకోవచ్చు అనేది ఒక అంచనా. Retail loan growth slows for tenth month. వరుసగా పదవ నెలలో కూడా రీటైల్ లోన్ గ్రోత్ అనేది నీరసంగా ఉంది, బలహీనంగా ఉంది అనేది ఒక అప్డేట్. అంటే జనాలు లోన్స్ తీసుకోవడానికి అంత సుముఖత చూపించట్లేదు. ఈ మధ్య రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన పాలసీ వల్ల కూడా ఒక fifteen to twenty five basis points దాకా వడ్డీ రేట్లు పెరిగాయి. ఇది కూడా కొద్దిగా కారణం. But loans to corporates and non food bank credit rise in the month of May ఒకటి. And users could spend forty seven thousand five hundred crores more, trade up data plans. ఇక్కడ రీసెంట్గా ఈ మూడు టెలికాం కంపెనీస్ ధరలను పెంచిన నేపథ్యంలో దాదాపు నలభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల దాకా యూజర్స్ అధికంగా ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. Tariff hikes could help telecoms see through five G infra spends. ఇక్కడ వీటన్నిటి కారణంగా, ధరల పెంపు కారణంగా ఈ ఫైవ్ జీ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, ఫైవ్ జీ కోసం పెట్టిన ఖర్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం పెట్టిన ఖర్చుని కొద్దిగా వాళ్ళు రికవర్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. యాజ్ ఆఫ్ now Bharati ఎయిర్టెల్కి వన్ ఎయిటీ నైన్ ఆర్పు, జియోకి one seventy eight and Vodafone ఐడియాకి one thirty four average revenue per user మాత్రం ఉంది. ఇది గణనీయంగా ఇక్కడి నుంచి డబుల్ అవుతే డబుల్ అవుతేనే మోస్ట్లీ కంపెనీస్ అన్నీ కూడా మరింత లాభాల్లోకి వస్తాయనేది అనలిస్ట్ చెప్తున్నమాట. H C G to acquire Vizag based cancer hospital at four hundred and fourteen crore. ఇక్కడ ఎంటర్ప్రైజ్ వాల్యూ నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలుగా ఉంది. వైజాగ్లో ఉన్న Mahatma Gandhi cancer hospital and research ఇన్స్టిట్యూట్ని బెంగళూరుకి చెందిన HCG హెల్త్ కేర్ గ్లోబల్ కొనుగోలు చేసింది. అనూహ్యంగా ఏంటంటే పదిహేను శాతం మేర గ్రోత్ రేట్ ఈ హాస్పిటల్కి ఉందంటే చైన్ మనకి క్యాన్సర్ బారిన పడుతున్న వాళ్ళ సంఖ్య చాలా గణనీయంగా పెరుగుతోంది. అండ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అటు వైజాగ్ అంటే అటు ఒడిషా నుంచి అటు నుంచి కూడా కేసులు భారీగా వస్తాయి కాబట్టి సో దీనికి ఇంత పద్నాలుగు వందల పద్నాలుగు కోట్ల వాల్యుయేషన్ ఇచ్చి మరి ఈ కంపెనీ కొనుగోలు చేసింది. Shares of Trump Media and Technology rise five percent following presidential debate. అది ఇంతకుముందు మాట్లాడుకున్నది. ట్రంప్కి ఛాన్సెస్ మెరుగయ్యాయి, మెరుగవుతున్నాయి అనుకుంటున్న తరుణంలో ట్రంప్ రిలేటెడ్ షేర్స్లో మనం అప్సైడ్ చూసాం. ITC గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Samhi Hotels block deals, Morgan Stanley Abu Dhabi Investment Authority buy shares worth seventy nine crores. డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు విలువైన షేర్స్ని Samhi హోటల్స్ చెందిన shares Morgan Stanley and Abu Dhabi Investments కొనుగోలు చేశాయి. First day J P M flows not a deluge but bankers confident of steady flows going ahead. అది ఇంతకుముందు మాట్లాడుకున్నాం. జేపీఎం ఇండెక్స్లో ఇండియన్ బాండ్స్ చేర్చడం వల్ల సో ఫ్లోస్ ఎక్కువగా ఉంటాయని చెప్పి. Delhi airport faces havoc, T one shut after roof collapse. G-Sec yields settle flat as inflows fall short of estimates. Market post best H one show in three years. గత మూడేళ్లతో పోలిస్తే మొదటి అర్ధభాగంలో, అంటే మనకి ఇయర్ ముగుస్తుంది, ఫస్ట్ హాఫ్ అయిపోతుంది కాబట్టి క్యాలెండర్ ఇయర్ పరంగా చూస్తే జూన్ ముప్పై నాటికి సో మొదటి అర్ధభాగంలో మొదటి ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా మెరుగైన మార్కెట్ పార్టిసిపెంట్స్, మెరుగైన మార్కెట్ గ్రోత్ కనబరిచింది అని చెప్పి గత మూడేళ్లలో ఎప్పుడు లేని విధంగా మంచి రిజల్ట్స్ని, మంచి గ్రోత్ని మార్కెట్స్ పోస్ట్ చేసినట్టుగా కూడా ఒక update. Restaurants caves ready pitch for World T twenty final, ఇది ఫస్ట్ పేజ్లో.
టీవీఎస్ హోల్డింగ్స్ ఆరు నెలల్లోనే దాదాపు ఎనభై మూడు శాతం మేర పెరిగి all time high hit all time high hit చేసింది. Chola Fin శేషు గారు ఎన్ని- అనేక సందర్భాల్లో కూడా చెప్పారు. ఆయన చెప్పిన ఈ మధ్య బాష్ కానీ, చోళా కానీ, వీగార్డ్, you name it, most of the stocks గత ఐదారు నెలల కాలంలో చెప్పిన మెజారిటీ ఆఫ్ the stocks అన్ని కూడా మంచి గ్రోత్ని కనబరిచిన స్టాక్స్ జాబితాలో ఉన్నాయి. సో ఆయన ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఆ, ఎన్ని స్టాక్స్ ఎన్ని స్టాక్స్ కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. మంచి మంచి రిటర్న్స్ ఇచ్చిన స్టాక్స్ ఉన్నాయి. సో రెండు మూడు స్టాక్స్ అటు ఇటు కొద్దిగా వీక్గా ఉంటే ఉండొచ్చు కాబట్టి, but majority of the stocks అని కూడా almost eighty percent ninety percent of the stocks అత్యద్భుతమైన రిటర్న్స్ని అనౌన్స్ చేసిన, ఆ, అత్యద్భుతమైన గ్రోత్ని కనబరిచి మంచి లాభాలను ఇచ్చిన స్టాక్స్. చోళా ఫినాన్స్ చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ పదమూడు శాతం నిన్న ఒక్కరోజే పెరిగింది. ఆ, ఇలాంటి స్టాక్స్ చాలా ఉన్నాయి. కళ్యాణ్ జ్యువెలర్స్ నిన్న ఒక సిక్స్ పర్సెంట్ దాకా పెరిగింది. And brokerage turn bullish on telcos after tariff hike. ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నట్టు రిలయన్స్కి జెఫ్రీస్ బై రేటింగ్ ఇస్తే three thousand five eighty rupees target price ఇచ్చింది. అలాగే Morgan Stanley three thousand forty six rupees దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది. అండ్ ఎయిర్టెల్కి సెవెంటీన్ ట్వంటీ టార్గెట్ ప్రైస్ ఇస్తుంది Jefferies post hike. Godrej Properties solid growth foundation మీద ఉంది. Stock three thousand three three thousand two twenty record హైని break చేసి ఇంకా ఆ, ముందు ముందుకు దూసుకెళ్తుంది. చాలా స్ట్రాంగ్ పొటెన్షియల్ ఇంకా గోద్రేజ్ ప్రాపర్టీస్కి ఉంది అనేది ఈ స్టోరీ సారాంశం. ఇంకా Inox Wind ఎనిమిది శాతం మేర క్షీణించింది మంత్లీ హై నుంచి, బట్ స్టిల్ వెల్ పొజిషన్డ్గా ఉంది. ఈ సెగ్మెంట్లో చాలా స్ట్రాంగ్ గ్రోత్ని ఇంకా కనబరిచే ఛాన్సెస్ ఉందనేది యాక్సిస్ సెక్యూరిటీస్ అంచనా. ఎంక్యూర్ ఫార్మా పంతొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయల దాకా ఐపీఓ ద్వారా సమీకరించాలని చెప్పి చూస్తుంది. Nine sixty thousand eight price band వెళ్ళి ఫిక్స్ చేశారు. అండ్ స్టాన్లీ లైఫ్ స్టైల్ ముప్పై శాతం మేర లాభాలతో మార్కెట్లో డెబ్యూ నిన్న ఇచ్చింది. వ్రజ్ ఐరన్ ఐపీఓ నూట దాదాపు నూట పంతొమ్మిది రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవ్వడం చూస్తున్నాం. సో ఇవి major updates. Thank you so much.